హాయ్ ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు? నేనైతే వెదర్ కూల్ కూల్గా ఉందని దొండకాయ ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటి వెదర్ కూల్గా ఉంటే దొండకాయ ఫ్రై అంటారేమో. ఈరోజు సాటర్డే కదా ఫ్రెండ్స్, అందుకే నేను కూడా పాటిస్తున్నాను. ఆల్రెడీ పప్పుచారు అయితే చేసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ దొండకాయ ఫ్రై అయితే రొటీన్గా కాకుండా నా స్టైల్లో చేస్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లో అయితే అస్సలు నేను కారమే వేయను. చూసారు కదా, పచ్చిమిర్చి ఒక 7-8 వేసాను. అంటే మీ స్పైస్ని బట్టి మీరు వేసుకోండి. వెల్లుల్లిపాయ అయితే ఒక 7-8 వేసాను. అవి కూడా మీ వెల్లుల్లిపాయ అనేది అన్లిమిటెడ్ ఫ్రెండ్స్, మీకు ఎంత ఇష్టమైతే అంత ఎక్కువ వేసుకోవచ్చు. నిజంగా ఈ కర్రీ కారం వేయకుండా చేసే ఫ్రై అయితే ఎంత బాగుంటుందంటే ఎమ్మీగా ఫ్లేవర్ అయితే అద్దరిపోద్ది ఫ్రెండ్స్. మరి ఈ కూల్ వెదర్ని ఎంజాయ్ చేయాలంటే మళ్ళీ ఒక్కసారి వంట అయిపోగానే రిలాక్స్గా కాఫీ కలుపుకోవాలనిపించింది ఫ్రెండ్స్. నేనైతే వేడి వేడిగా స్ట్రాంగ్గా కాఫీ కూడా కలుపుకుని ఎమ్మి ఎమ్మిగా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. మరి మీరేం చేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.